రేపు గురువారం రోజున మర్చిపోకుండా పసుపు నీళ్లతో ఇలా చేయండి. 90 నిమిషాల్లోనే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. మిసుడి తిరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎందుకంటే పసుపు నీళ్లు అతీత శక్తివంతమైనవండి. పసుపు నీళ్లకు అతీత పవర్ అనేది ఉంటుందన్నమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. పసుపు నీళ్లతో గురువారం పూట ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు తొందరగా కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. పసుపు నీళ్లతో ఏం చేయాలి, అలానే కాకుండా మనము ఎలాంటి నియమాలు గురువారం పాటించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక రేపు గురువారం కదా, అయితే చాలా మంచి రోజు అని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారండి. ఈ రోజున మీరు ఏంటంటే కనుక ఒక్కటే ఒక గ్లాస్ అండి పసుపు నీళ్లతో ఈ విధంగా చేసుకుంటే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పొచ్చు. నార్మల్గా మన జీవితంలో కష్టాలు నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక చాలా బాధపడుతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కష్టాన్ని ఎలాగైనా సరే దూరం చేసుకోవాలనుకుంటూ ఉంటాం కదా. అయినా కానీ ఆ కష్టాలు ఏంటంటే మన జీవితంలో ఇంకా పెరుగుతాయి కానీ తగ్గవు కదండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గురువారం పూట ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పసుపు నీళ్లే ఎందుకు తీసుకోవాలని కూడా మీకు సందేహం రావచ్చు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు దేవతలకు చాలా ఇష్టం అన్నమాట. అందుకే పసుపుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకేంటంటే కనుక 100కు 100% ఫలితాలను ఇస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. పసుపు నీళ్ల పరిహారం అత్యంత శక్తివంతమైనదని కూడా మనం చెప్పొచ్చు. మనకు ఆర్థికంగా సరిగ్గా లేకపోయినా, అలానే కాకుండా పదే పదే ఏంటంటే కనుక కష్టాలు వస్తున్నా సరేనండి, ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వచ్చి పడుతూ ఉంటుంది. కష్టాల వల్ల మనం చాలా సఫర్ అవుతాం కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పసుపు నీళ్ళ పరిహారం చేయొచ్చు అనమాట. అందుకే మీరు పసుపు నీళ్ళ పరిహారం చేయండి. ముఖ్యంగా గురువారం పూట ఏంటంటే కనుక ఉదయాన్నే లేవండి. అంటే మరీ మనం ఏంటంటే లక్ష్మీవారంగానే భావిస్తాం కదా. గురువారం కూడా కొంతమంది లక్ష్మీదేవిని పూజిస్తారు, కొంతమంది ఏంటంటే కనుక లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే సంపదకు ఆదిదేవత లక్ష్మీదేవి అనమాట. ఆ తల్లి అనుగ్రహం ఉందనుకోండి, సంపద మనకేంటంటే కనుక చేకూరుతుంది, సంపద వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. అలానే ఈ పసుపు నీళ్లు కూడా అలాగే అండి. దిష్టిని తొలగించడానికి కూడా పసుపు నీళ్లను ఉపయోగిస్తారు. కష్టాన్ని తీర్చడానికి కూడా పసుపు నీళ్లను ఏంటంటే కనుక ఉపయోగించే పరిహారాలు చేసుకుంటారు. మానవ జీవితం అన్న తర్వాత సుఖ దుఃఖాలు ఎలాగైతే ఉంటాయో కష్టాలు కూడా కామన్గా ఉంటూ ఉంటాయి. అంటే కొంతమంది లైఫ్లో ఏంటంటే కనుక కష్టాలు ఎక్కువగా ఉంటాయి, కొంతమంది లైఫ్లో ఏంటంటే కష్టాలు తక్కువగా ఉంటాయి కదా. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే కనుక దిష్టి దోషాలతో ముఖ్యంగా ఇందులో రెండు పసుపు నీళ్లకు సంబంధించిన పరిహారాలు చెప్పుకుందామండి. ఈ రెండు కూడా మీకు చక్కగా పనిచేస్తే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. ఒకటి వచ్చేసి మానవుడిపై ఏంటంటే కనుక దిష్టి ఆవహించినప్పుడు, అంటే ఇప్పుడు మనకి ఏదైనా దిష్టి తాకిందనుకోండి, మనకేంటంటే పని చేయాలనేది అస్సలు అనిపించదండి. అంటే చెప్పకుండానే ఏంటంటే కనుక మనము చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతామండి. పని చేయాలనిపించదు, అసలు ఇంట్రెస్ట్ ఉండదనమాట. ఏం చేస్తున్నామో కూడా అర్థం కాదు. ఎందుకు అంటే పని చేయాలనిపించదంటే కనుక చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఉన్నట్టుండి ఏంటంటే కనుక బద్ధకంగా అయిపోతాము, నీరసంగా అయిపోతూ ఉంటాము. దిష్టి తగిలినప్పుడు ఏంటంటే కనుక సంపాదన పైన పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, సంపాదన కూడా ఏంటంటే తగ్గిపోతుంది. మనము బాగా సంపాదించుకున్నా మనకేంటంటే కనుక దిష్టి పెట్టేవారు మన చుట్టుపక్కలే ఉంటారు. మనము ఏంటంటే కనుక కొంచెం ఎదిగినా కానీ మనకు దిష్టి పెట్టి మనని ఇబ్బంది పెట్టేవాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారు కదా. అయితే అలాంటి దిష్టి దోషాల నుంచి మీరు బయటపడాలంటే గురువారం రోజు సాయంత్రం 6 గంటల సమయంలో అండి గుర్తుపెట్టుకోండి. ఒక గ్లాసు తీసుకొని అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంత పసుపుని పోసేయండి. అంటే చిన్న టీ స్పూన్ అండి, మరి పెద్దదేం కాదనమాట. నిండుగా నీళ్ళను తీసుకోకూడదు, గాజు గ్లాసులో కొంచెం తక్కువగా తీసుకోవాలి, వెల్తీగా తీసుకోవాలి. అంటే పసుపు పోయగానే నీళ్లు కింద పడితే మనకు పెద్దగా పరిహారానికి పనిచేయవన్నమాట. అలా కింద పడకుండా ఏంటంటే కనుక పసుపు నీళ్లు తీసుకొని ఏం చేయండి అంటే తూర్పు ముఖాన నించోండి. తూర్పు ముఖాన నించోని 21 సార్లు తల చుట్టూతా తిప్పి ఆ నీళ్ళని ఏంటంటే కనుక మీరు తొక్కని ప్రదేశంలో బయట పోసేయండి. ఇంటి బయట పోయండి, ఇంట్లో పోయకండి. మన మీది నుంచి దిష్టంతా కూడా పోవాలంటే కనుక ఇంటి బయటే పోయాలి. అలా పోసినప్పుడు మనలో ఉండే చెడు కావచ్చు, ఈ నెగిటివిటీ నకారాత్మక శక్తులు ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు ప్రయత్నించండి, మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు. అంత చక్కగా మీకు పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ పరిహారం అని కూడా ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అయితే మీరు రేపు గురువారం పూట చేసుకోండి. ఇంకా చేసేసి వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో పెద్దగా ఏంటంటే కనుక శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. చాలా చిన్న పరిహారం, ఎక్కువగా ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారంగా కూడా పరిగణించబడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఇక ఆ తర్వాత మనం కష్టాలని తీర్చుకోవటానికి చేసుకోవాల్సిన పరిహారం ఇదేంటంటే మన కష్టాన్ని తీర్చడానికి ఎంత పెద్ద కష్టమైనా సరేనండి పోగొట్టడానికి ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. పసుపు నీళ్లలో అతీత శక్తి దాగుంటుంది. ఇందులో ఇంకా కొన్ని వస్తువులని కలపటం వల్ల ఏంటంటే కనుక ఎంతటి కష్టమైనా సరే 90 నిమిషాల్లో తీరిపోతుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. పురాణ గ్రంథాల ప్రకారం ఏంటంటే గనక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉంది కదా, ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి. ఒక రకంగా చెప్పాలంటే భరించలేని కష్టాల్లో ఉన్నవారు, భరించలేని కష్టాలు అనుభవించేవారు, ఎప్పుడు చూసినా కానీ మన జీవితంలో కష్టం నుంచే నిండిపోయి ఉంటుందన్నమాట జీవితం. అలాంటప్పుడు కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అసలు మనకేంటంటే గనక కష్టాలు రాకుండా కూడా ఇప్పుడు చెప్పే పరిహారం చేయొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. పసుపు మనందరి ఇళ్ళలో ఉంటుంది, దీనికోసం మీరు ఏం కొత్తది తెచ్చుకోకండి. గాజు గ్లాస్ ఏంటంటే కనుక ఎంతో కొంత మనకేంటంటే ఉపయోగపడుతుందండి. గాజు గ్లాసులో కూడా ఏంటంటే కనుక చెడు అనేది బందీ అయిపోతుంది అనమాట. చెడు అనేది ఏంటంటే గాజు గ్లాస్ కూడా తీసుకుంటుంది. కాబట్టి గాజు గ్లాస్ని వాడాలి కొన్ని పరిహారాలకు. మనం మిగతా గ్లాసుల కంటే కూడా ఈ గాజు గ్లాసులు ఏంటంటే కనుక తొందరగా ఎఫెక్ట్ అనేవి చూపిస్తాయి, తొందరగా ఫలితాలను ఇస్తాయి అనమాట. అందుకే గాజు గ్లాస్ని తీసుకొని ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ని తీసుకోండి. నిండుగా నీళ్లను పోసి చేయకూడదు, సగభాగానికి 3 వంతుల నీళ్లను మాత్రమే తీసుకోవాలి. నిండుగా తీసుకుంటే ఏమవుతుందంటే కనుక మనం అందులో కలపాల్సిన వస్తువులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా కలిపేటప్పుడు ఏంటంటే కనుక ఆ నీళ్లు కింద పడిపోయి ఆ పరిహారం అనేది ఏంటంటే సరిగ్గా పనిచేయదనమాట. ఇప్పుడు మనం కష్టం కోసం చేసుకున్నాం కాబట్టి మన కష్టాలు పోవాలన్నా, మనకుండే కొన్ని ఇబ్బందులు, నకారాత్మక శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోయి ఆ కష్టం నుంచి మనకు విముక్తి కలగాలన్నా సరేనండి, ఇక్కడ చూపించే విధంగా ఇంత నీళ్ళను తీసుకోండి, పసుపు తీసుకోండి. మీరు వంటల్లోనే వాడుకునే పసుపు కూడా తీసుకోవచ్చు, మనం పూజ కోసం కూడా సపరేట్గా తెచ్చిపెట్టుకుంటాం కదండి, ఆ పసుపు అయినా సరే పర్వాలేదు, తీసుకోవచ్చు అనమాట. ఏది తీసుకున్నా కానీ ఫలితం అయితే వస్తుంది, రాదని మాత్రం మీరు మనసులో ఏంటంటే కనుక సందేహాలు పెట్టుకోకండి. మాకు జరుగుతుందో లేదో, ఫలితం వస్తుందో రాదో. కొంతమందికి ఏంటంటే ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించే విధానం అనేది ఉంటుంది. జరిగేదాన్ని కూడా జరగదేమో అని బాధపడి ఆలోచిస్తుంటారు కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక మాకు జరుగుతుంది, ఫలితాలు వస్తాయని అనుకొని ఇంకా తర్వాత ఈ పసుపు నీళ్లు తీసుకొని అందులో చిటికెడంత కుంకుమ వేయండి. అంటే పసుపు నీళ్ళల్లోనే చిటికెడంత కుంకుమ వేసేసి అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోసేసి మీ కష్టం ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అంటే చేతిలో పట్టుకోండి. ఇవన్నీ కూడా పోసేసిన తర్వాత ఏంటంటే పసుపు నీళ్ళల్లోనే కుంకుమ వెయ్యాలి. కుంకుమ కూడా ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. మనకుండే ఇబ్బందులను తీసేస్తుందన్నమాట. మన బాధల నుంచి మనల్ని బయటపడేసేలాగా చేస్తుంది. కాబట్టి కుంకుమ చిటికెడ వేయండి, ఎక్కువగా వేయకండి. ఇప్పుడు మనం ఒక గ్లాసు నిండా నీళ్లను సగభాగానికి తీసుకుంటే అందులో ఒక స్పూన్ పసుపు వేస్తే, చిటికెడంత కుంకుమ వేసి, అర స్పూన్ అన్ని టీ స్పూన్ అన్ని ఆవాలు వేసి, ఆ తర్వాత ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, గల్లులు అంటాం కదా, అది వేసిన తర్వాత ఏంటంటే కనుక రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం చెప్పుకొని కష్టాలు పోవాలి, కష్టాల నుంచి బయటపడాలి, కష్టాలనేవి మా జీవితంలోకి మళ్ళీ రాకూడదు అని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ నీటిని మీరు బయట మురికి కాలువలో పోసేయండి. అంటే మీ ఇంటి దగ్గర కాదు, మీ ఇంటి నుంచి కొద్దిగా దూరం. ఒకవేళ మురికి కాలువలు లేవంటే కనుక మీ ఇంటి డ్రైనేజీలో కూడా పోసుకోవచ్చు, ఏం పర్వాలేదనమాట. ఇంకా మంచిగా జరుగుతుంది కానీ చెడైతే జరగదు. మంచి ఫలితాలనైతే మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందారు. గురువారం పూట ఎప్పుడైనా చేయొచ్చు. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, నియమాలంటూ కూడా ఏమీ లేదు. ఈజీగా చేసేసుకునే పరిహారం, కష్టాన్ని తొలగించుకునే పరిహారం అని ఒక రకంగా చెప్పొచ్చండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందనమాట. ఒకసారి చేస్తే రెండోసారికి మీ అంతటా మీరే చేసుకుంటారనమాట. అంత మంచిగా మీకేంటంటే పనిచేస్తుందండి. కాబట్టి ప్రయత్నించండి. పసుపు నీళ్ళే కదా ఏం జరుగుతుంది అనుకోకండి. చాలా ఫలితాలు అయితే ఉంటాయి పసుపు నీళ్లతో. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనకు ఒక మెరికల్ మ్యాజిక్ లాగా పనిచేస్తుందండి పసుపు నీళ్ళ పరిహారం. తప్పకుండా ఏంటంటే కనుక సిద్ధిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు రేపు గురువారం పూట చేసుకోండి. స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు, వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలని కాదు. ఇప్పుడు మీకు కష్టం వస్తుంది, ఆ కష్టం తీరాలంటే పరిహారం చేయండి. 90 నిమిషాల్లోనే మీరు అద్భుతాలు చూస్తారనమాట. 90 నిమిషాల్లోనే ఏంటంటే కనుక షాక్ అయిపోతారండి. నిజంగా ఇంతలా మాకు ఉపయోగపడుతుందా, ఇంత ఫలితాన్ని తెచ్చిపెడుతుందా, ఇంతలా మాకేంటంటే కనుక పనిచేస్తుందా పరిహారం అనుకుంటారు. అంత తొందరగా ఫలితాలను ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇలా గురువారం రోజు పసుపుతో ఇలా పరిహారాలు చేసుకుంటే తప్పకుండా మనకు సిద్ధిస్తాయండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనకు అనుకూలించే పరిహారాలు అనమాట. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మన కష్టాన్ని మనం దూరం చేసుకోవచ్చు. మనం ఏంటంటే కష్టాలు ఉన్నప్పుడు ఎంతో ఇబ్బంది పడిపోతాం. ఆ కష్టాలు అనుభవించి మనం చాలా ఏంటంటే కనుక బాధలకు గురవుతాము. అనేక రకాల అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఎన్నో ఇంకా క్రియేట్ అవుతూ ఉంటాయి కదా. అలా రాకుండా ఉండాలంటే కనుక ఇలా చిన్న చిన్న తిదివార నక్షత్రాలను బట్టి పరిహారాలు చేసుకుంటే అవి తొందరగా ఏంటంటే కనుక ఫలితాలను ఇస్తాయని పురాణ గ్రంథంలో క్లుప్తంగా చెప్పబడుతుందండి. కాబట్టి రేపు గురువారం పూట పసుపు నీళ్లతో మనం రెండు పరిహారాలు చెప్పాం కదా, ఈ రెండు కూడా చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయి, మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి శుభాన్ని ఎక్కువగా సూచిస్తుంది, అశుభాన్ని దూరం చేస్తుందన్నమాట. అంటే చెడు జరగకుండా మంచి మాత్రమే జరిగేలాగా చేయటానికి పసుపు మనకు ఉపయోగపడుతుందండి. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. అలానే కాకుండా గాజు గ్లాసు కూడా ఎంతో కొంత చెడు పరంగా ఏంటంటే ఉపయోగపడుతుంది అనమాట. చెడుని తీసేయటానికి గాజు కూడా ఒక రకంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు కలుస్తున్నాయి కావున మనకు ఫలితాలు వస్తాయి. అందులో ఆవాలు వేసాం కాబట్టి మన కష్టాన్ని దూరం చేయడానికి, కష్టం వల్ల వచ్చే చెడైతే ఏదైతే ఉంటుందో దాన్ని ఆపటానికి. ఉప్పు ఏంటంటే నెగిటివిటీని తీసేస్తుంది. కుంకుమ కూడా ఒక రకంగా చెప్పాలంటే అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా ఇన్ని విధాలుగా కూడా అండి మనకి ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. ఎంత చక్కగా మనకు పనిచేస్తుందో ఈ పరిహారం ఒకసారి మీరే అంటే ఆలోచించుకోండి ఎంత ఫలితం వస్తుందో. అందుకే 90 నిమిషాల్లోనే మనం ఎంతో కొంత ఫలితం చూస్తాం. ఒకటేసారి 90 నిమిషాల్లోనే మన కష్టం పూర్తిగా పోయి మనకు సుఖాలే వస్తాయని కాదు. 90 నిమిషాల్లో ఏంటంటే కనుక ఎంతో కొంత అంటే మనం కష్టాన్ని దూరం చేసుకున్న వాళ్ళ మొత్తం ఎంతో కొంత రిజల్ట్ని అయితే మనం పొందుతామన్నమాట. కాబట్టి ప్రయత్నించవచ్చు. ఇక ఆ తర్వాత రేపు గురువారం రోజున యాలకులతో ఈ విధంగా చేస్తే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది ఆకర్షిస్తుందన్నమాట. యాలకుల పరిహారం మనందరికీ తెలిసిందే కదండి. యాలకులు అతీత శక్తివంతమైనవి, లక్ష్మీ రూపంగా భావిస్తాము. యాలకులకి ఏంటంటే కనుక పవర్ ఎక్కువగా ఉంటుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక 5 యాలకులండి, ఎక్కువగా కూడా అవసరం లేదు, 5 యాలకులు తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. యాలకులు ధనాన్ని ఆకర్షించి రుణబాధను తీసేసి ధనాన్ని మనకు ఏదో ఒక రకంగా సమకూరుస్తాయన్నమాట. డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు, రూపాయి కూడా పుట్టదు. అడిగిన వారు కూడా ధనం ఇవ్వరండి. కొన్ని కొన్నిసార్లు ఇస్తామంటాము అంటే ఇస్తారని అంటారు, ఆ తర్వాత ఏంటంటే కనుక లేదు అని చెప్తూ ఉంటారు. ఇలా చెప్పినప్పుడు మనకు చాలా బాధేస్తుంది, మనకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది కదా. అయితే అలా కలగకుండా ఉండాలంటే కనుక మీరు గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, యాలకులు ఏంటంటే కనుక గురువారం పూట నార్మల్గా ఇది ఎప్పుడైనా చెయ్యొచ్చండి, మనందరికీ తెలిసిందే కదా. అయితే 21 యాలకులను తీసుకోండి. విపరీతంగా ధన సమస్య ఏర్పడుతుంది. వ్యాపారం చేస్తున్నాం కానీ పెద్దగా లాభాలైతే లేవండి. వ్యాపారంలో అన్ని నష్టాలే అండి, కష్టాలే అండి, ఏం చేయాలో అర్థం కాదు, వ్యాపారం కూడా సరిగ్గా సాగట్లేదండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు 21 యాలకులు తీసుకుని పసుపు రంగు తాడు తీసుకుని దానికి ఏంటంటే కనుక ఇవన్నీ కూడా 21 యాలకులు గుచ్చండి. అలా గుచ్చి చక్కగా ఒక మాలను తయారు చేసేసి అది గురువారం పూట లక్ష్మీదేవికి సమర్పించి 24 గంటల పాటు ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందే ఉంచి ఆ తర్వాత దాన్ని తీసి మీరు వ్యాపారం చేసే దగ్గర గల్లా పెట్టెలు పెట్టుకోండి. చూడండి మీ వ్యాపారం ఎలా సాగుతుంది. మీ గల్లా పెట్టె డబ్బుతో అంటే డబ్బుతో కనిపిస్తుంది, నిండిపోతుంది, కనిపిస్తుంది, వ్యాపారం ముందుకు వెళుతుంది, వ్యాపారంలో ఇబ్బందులు అనేవి ఉండవు. అలానే కాకుండా ఆ తల్లి కృప అనేది ఉంటుంది, ఆ తల్లి కటాక్షం అనేది మీకు కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుంది అనమాట. చాలా మంది కూడా మునులు సిద్ధులు ఉంటారు కదా, వాళ్ళు అమ్మవారికి సమర్పించిన యాలకులను ఏంటంటే కనుక వారి దగ్గర పెట్టుకుంటారండి. అవేంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే మంచి రిజల్ట్ని ఇస్తాయి అనమాట. అంటే చెడు ఫలితాలను ఇవ్వవు, మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి వాటిని పెట్టుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మరి మీరు కూడా ఈ విధంగా చేయండి. ఇవి ఏంటంటే సంవత్సరం పొడవునా ఉంటాయండి, మధ్య మధ్యలో తీయాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడైనా తీయాలనిపిస్తే మాత్రం ఏదైనా తీసేసి ఒక చెట్టు మొదట్లో పడేయచ్చు. లేదు మాకు అంటే ఉంచుకోవాలనిపిస్తుంది అంటే అలాగే ఉండేయచ్చు, సంవత్సరం ఉంచుకోవచ్చు. కానీ వాటి పవర్ దిగే కొద్దీ ఏంటంటే కనుక కొంచెం అంటే మళ్ళీ వ్యాపారం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఒక 6 నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. పాతవి తీసి వేరే దగ్గర వేయటం, కొత్తవి మళ్ళీ ఇలాగే చేసుకోవటం, ఇలా చేస్తే ధనం అనేది ఏదో ఒక రకంగా వస్తుంది, వ్యాపారం అనేది చక్కగా ఉంటుంది, అభివృద్ధి అనేది మీరే మీ కళ్ళతో చూస్తారు. ఆ తర్వాత ఇంకొకటండి గుర్తుపెట్టుకోండి, 5 యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి ఆ తర్వాత 2 యాలకులు తీసుకుని మీ పర్సులో చిల్లి గవ్వ కూడా లేక బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు 2 యాలకులు పెట్టుకుంటే చాలు. ఇంకా ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఏదో ఒక రూపంలో ధనం ఏంటంటే కనుక అంటే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ తల్లే ఏదో ఒక దారిలో ఏంటంటే కనుక ధనాన్ని మనకు సమకూరుస్తుంది. డబ్బు లేక నరకం చూసేవారికి కూడా ఏంటంటే కనుక డబ్బుని ప్రసాదించి పెడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని రేపు గురువారం పూట యాలకుల పరిహారం చేయండి. యాలకులు అత్యంత పవర్ని కలిగి ఉంటాయి. యాలకులు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక 99% ఫలిస్తాయండి. ఇందులో ఇంకెలాంటి సందేహాలు లేవన్నమాట. ఆ తల్లి అనుగ్రహం కలగటం, సంపద పెరగటం, ఐశ్వర్యం లభించటం, ధనం అనేది రావటం, అలానే కాకుండా మన జీవితం మారటం, ఇదంతా కూడా మనం మన కళ్ళతో చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించి ఫలితం అనేది పొందండి. ఇంకా.